శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న వారికి జ్యోతిష్యం ద్వారా ఏమైనా లబ్ధి చేకూరుతుందా, వారి వల్ల ఏమైనా లాభం చేకూరుతుందా చెప్తున్నాను. ఆరోగ్యం లేనప్పుడు మనం ఏమి చేయలేం. ఆరోగ్యమే మహాభాగ్యము. అన్నీ ఉండి కూడా ఆరోగ్యం లేకపోతే మనం ఏమీ చేయలేం, దుఃఖపడుతూ ఉంటాం. తినే తిండి కూడా నోటికాడికి రాకుండా రకరకాల బాధల్లో ఉంటాం. ఆరోగ్యంగా ఉంటేనే మనిషి జీవించగలడు, అది 100కు 100% నిజం. అయితే మనకు చిన్న జ్వరాలు, చిన్న చిన్న వ్యాధులు వచ్చినప్పుడు మనం దానికి పరిష్కారం అంటూ ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నప్పుడు వైద్యుని కలిసి సంప్రదించి వారితో సేవలు తీసుకుంటే మనకు తగ్గిపోతూ ఉంటుంది. కానీ కొంతమందికి దీర్ఘకాలికంగా వ్యాధులు ఉంటాయి. అవి వారికి డాక్టర్ను సంప్రదించినా కానీ అవి సాధ్యం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, ప్రతిదానికి జ్యోతిష్యం సమాధానం చెప్తుందని నేను చెప్పను, కానీ కొన్ని సమస్యలకు మానసికమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి అన్నీ ఉంటాయి కానీ మానసిక జబ్బుతో బాధపడుతున్నారు, అది కూడా ఒక వ్యాధి. కొంతమందికి అపోహలు ఉంటాయి, అది కూడా ఒక వ్యాధి. అనుమానించడం, ఇతరులను వారు ఏమవుతుందో అనుకోవడం, కనీసం ఒక 100 రూపాయలు అప్పిస్తే వాడు ఇస్తాడా లేదని బాధపడడం, అలాంటివి కాకుండా కొన్ని జబ్బులు అనేటివి వారికి వస్తాయి. వాటిని వైద్యుల దగ్గరికి వెళ్తే ఈసీజీ అన్ని స్కాన్ చేసి కూడా నీకేమీ లేదని చెప్తూ ఉంటారు. వీరు మాత్రం ఆ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. దానికి కారణం జ్యోతిష్యం సరిగా సూచిస్తుంది. దాన్ని కనుక పాటించేది ఉంటే మీరు వైద్యుడు వైద్యుడే, జ్యోతిష్యం జ్యోతిష్యమే, ఈ రెండు సమకాలికంగా వెళ్ళేది ఉంటే, సమానంగా వెళ్ళేది ఉంటే చాలా బాగా ఉంటుంది. ఎక్కడ ఉన్నప్పుడు గ్రహాలు దోషాలు ఉన్నప్పుడు జరుగుతుంది, అది జాతకంలోనే ఉంటుంది కానీ కేవలం గోచారం మాత్రం కాదు. ఎవరికైనా కానీ 6వ స్థానము, 8వ స్థానము ఇవి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు. ఆరోగ్య స్థానము 8వ స్థానం అని చెప్పాను కదా, 8వ ఇంట్లో గనక శని గనక ఉండేది ఉంటే, ఆ 8వ ఇంట్లో శని ఉన్నప్పుడు వారికి ఎముకలకు సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. అవి ఎన్ని గోళీలు వాడినా కానీ తగ్గవు. ఆ దశ వచ్చినప్పుడు కానీ అంతర్దశ వచ్చినప్పుడు కానీ ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు పరిష్కారం చేసుకోవాలంటే మనకు ఆ శని యొక్క ఆరాధన లేదా శని యొక్క మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండి శనికి తైలాభిషేకాలు కనుక చేస్తూ ఉంటే ఈ ఎముకల వ్యాధులన్నిటి తగ్గిపోతూ ఉంటాయి. ఇంకొక విషయం, కుజుడు కనుక 6వ ఇంట కానీ 8వ ఇంట కానీ ఈ రెండిట్లో కనుక ఉండేది ఉంటే వీరికి ప్రమాదాల ద్వారా గాయాలు పడిపోయి ఆ వ్యాధులు మానకుండా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆపరేషన్లు అవుతూ ఉంటాయి, తరచూ ఆపరేషన్లు అవుతూ ఉంటాయి. మరి దానికి కూడా పరిష్కార మార్గం కుజారాధన, దానికి సంబంధించిన యంత్రాలు కానీ, లేదా ఏదైనా ఒక మంచి రత్నాన్ని, కుజునికి సంబంధించిన రత్నాన్ని ధరించడం ద్వారా కానీ కొంతమేరకు ఉపయోగం కావచ్చును. ఇకపోతే పాపం చూస్తూ ఉంటే అతను త్రాగడు, తినడు, మాంసాహారి కూడా కాదు, కొలెస్ట్రాల్ కూడా లేదు అని డాక్టర్ చెప్తారు. కానీ వారికి గుండె జబ్బులు వస్తూ ఉంటాయి. ఇది విచిత్రం. సైన్స్ అందకుండా కొలెస్ట్రాల్ ఉంటేనే కానీ, లేకపోతే బీపీ ఉంటేనే కానీ, లేకపోతే ఇంకా ఏదైనా ఉంటేనే కానీ గుండె జబ్బులు రావాలి. నిశ్చింతగా ఉంటారు, నేను అల్కగా ఉన్నాను, బాగా ఉన్నాను, నాకు ఏ సమస్య లేదు అనుకుంటారు. కానీ సడన్లీగా గుండె జబ్బు వచ్చేసి ఇబ్బందికరంగా అవుతుంది. అది ఎందుకు జరుగుతుందంటే గురువు నీచస్థానం పొందినప్పుడు కానీ, గురుబలం లేకపోయినప్పుడు కానీ, గురువు అష్టమంలో కానీ, గురువు ఆరో ఇంట్లో కానీ ఉన్నప్పుడు గుండె జబ్బులు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకసారి వస్తే సరే, దానికి ఏదో <coughs> సర్జరీ చేయించుకుంటాం, కానీ రెండోసారి వస్తే ఇబ్బంది కాబట్టి దానికి వైద్యునికి అందలేదు కాబట్టి ఇక దైవాన్ని ఆశ్రయించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో జ్యోతిష్యం ద్వారా మీరు కనుక ఇది తెలుసుకుంటే తగు జాగ్రత్తల్లో ఉండవచ్చును. 100కు 100 పాలు నిజం. ఇకపోతే కొన్ని వ్యాధులు చెప్పలేకుండా ఉంటాయి. మనం బయటికి చెప్తే ఆడవారైనా మగవారైనా ఇబ్బందికరంగా ఉంటాయి. వాటిని సుఖ వ్యాధులు అంటారు. మర్మ అవయవాల మీద జరిగే సంఘటనలు ఇవి. డాక్టర్కు సంప్రదించినప్పుడు నీకు ఏం కాదు అని అతను చెప్తుంటాడు, కానీ వీరు చాలా తీవ్రంగా బాధపడుతుంటారు. దానికి కారణం ఏమిటంటే శుక్రుడు నీచపడ్డప్పుడు కానీ, శుక్రుడు సరిగా లేనప్పుడు కానీ, శుక్రుడు శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు కానీ ఆ జాతకులకు ఈ యొక్క విషయాల ద్వారా చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. దానికి మనం వైద్యుని సంప్రదిస్తూ ఉంటాం, వైద్యుడు టాబ్లెట్స్ వాడుతూ ఉంటాం, అతను చెప్పిన సూచనలు చేస్తూ ఉంటాం. కానీ అది మానకుండా ఉన్నప్పుడు మాత్రం, దాన్ని తగ్గించుకోకుండా ఉన్నప్పుడు మాత్రం జ్యోతిష్యం ద్వారా మనకు శుక్రుని కారణం చేత జరుగుతుందని తెలుసుకొని ఆ శుక్రారాధన చేస్తే బాగా ఉంటుంది. ఇకపోతే చాలామంది పిల్లలలో బాగా చదువుకోకపోవడం, గుర్తుండకపోవడం, ఈ వస్తువు ఇక్కడ పెట్టామన్న విషయం గుర్తుండకపోవడం, పెద్దవారికి కూడా ఈ సమస్య ఉంటుంది. ఈ సమస్యకు కారణం దానికి ఖచ్చితంగా చెప్పాలంటే చంద్రుడు కారణం. చంద్రుడు ఆరో ఇంట్లో ఉన్నా కానీ, ఎనిమిదో ఇంట్లో ఉన్నా కానీ మతిమరుపు అనేది వస్తుంది. తనకు జ్ఞాపక శక్తి అనేది ఉండదు. దానికి సరిగ్గా ఏ పని చేసినా కానీ మళ్ళీ చేస్తూ ఉంటారు. తలుపు పెట్టి నేను పెట్టానని పదే పదే చేస్తూ ఉంటారు. బీరువా తాళం వేసి వాళ్ళకు వేసినా లేదా అనుమానం వచ్చేసి మళ్ళీ తిరిగి చూస్తూ ఉంటారు. తర్వాత ఎవరితోటన్నా ఒక మాట ఇస్తే అది మర్చిపోతూ ఉంటారు. అది చంద్రుడు మనోకారకుడు కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఎనిమిదో ఇంట కానీ ఆరో ఇంట కానీ చంద్రుడు ఉన్నప్పుడు ఈ విధంగా జరుగుతుంది. లేదా చంద్రుడు కనుక వృశ్చిక రాశిలో కనుక ఉండేది ఉంటే అది నీచ స్థానాన్ని పొంది ఇలాంటి మానసికమైన సమస్యలు, జబ్బులను తెస్తూ ఉంటాడు. దానికి పరిష్కార మార్గం చంద్రమంత్రాన్ని చదువుకోవడం, చంద్రయంత్రాన్ని పూజ చేయడం, లేదా ఒకటి మనం ముత్యాన్ని హారంలో కానీ ఉంగరంలో కానీ ధరించడం. ఇంకొకటి మూన్ స్టోన్ అని ఒక స్టోన్ ఉంటుంది ప్రత్యేకంగా, అది చాలా పెద్ద సైజులో ఉంటుంది. ఆ పెద్ద సైజు కనుక దాన్ని లాకెట్లో కనుక మీ పిల్లలకు, ఈ మతిమరుపు ఉన్న వారికి కానీ, చదువులో వెనుకబడ్డ వారికి కానీ, లేకపోతే ఊకే మర్చిపోతున్నాం అనే వారికి కానీ చేస్తే చాలా మంచిది. అందుకే పూర్వకాలంలో, ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, నగలన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయిపోయాయి. కానీ ఒకప్పుడు పూర్వకాలంలో పెద్దలు చెప్పినట్టు ప్రతి ఒక్క స్త్రీ మెడలో ముత్యాల హారం అనేది ఖచ్చితంగా ఉండేది. అది ఎందుకు వాళ్ళు అది నిర్దేశించి చెప్పారంటే, ఈ ముత్యాలు ఎవరైతే మెడలో వేసుకుంటారో వారికి మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబంలో మానసిక ప్రశాంతత కలిగించేది ఎవరే అంటే స్త్రీమూర్తులు, తల్లులు. వారు కనుక ఈ యొక్క ముత్యాల హారం వేసుకున్నప్పుడు ప్రశాంతంగా సమస్యలన్నింటినీ పరిష్కారం చేసేవారు. తన భర్తకు వచ్చిన సమస్యను కూడా ఏం కాదులేండి అని నిబ్బరంగా చెప్పేవాళ్ళు. తన కొడుకులకు వచ్చిన సమస్యలు కూడా ఏం కాదులేండి నిబ్బరంగా చెప్పేవారు. ఆ ముత్యాల హారాలు నాకు తెలుసుండి ఒక 40 ఏళ్ళు ఆ ట్రెండ్ నడిచింది. ఆ ముత్యాల హారాలు చాలా అద్భుతంగా పనిచేసేది, వారి మనసును ప్రశాంతంగా ఉంచేది. కాబట్టి మానసికమైన ఇబ్బందులు కలిగినప్పుడు మనకు ముత్యాన్ని ధరించడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి వైద్యుని వల్ల కాని సందర్భాలలో జ్యోతిష్యం ద్వారా ఆ వ్యాధిని తెలుసుకొని దానికి సంబంధించిన క్రతువులు కనుక పరిష్కారం చేసుకునే ఉంటే 100కు 100 పాలు దైవం మీకు సహకరిస్తుంది. మీకు ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు ఒకసారి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తేదీ, పుట్టిన నెల అన్ని పంపించండి. జాతకాన్ని పరిశీలించి మీకు సరైన సలహాలను ఇచ్చి చేస్తాను. దీర్ఘకాలికంగా బాధపడేవారు కానీ లేదా వైద్యుని వల్ల కాని వాళ్ళకే చెప్తున్నాను కానీ నేను ఏదో చెప్పట్లేదు. మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.